కాపులను ఓటు బ్యాంకుగా వాడుకున్నదెవరు? వారికి అన్ని విధాలుగా అండగా నిలిచిందెవరు? కాపులను మోసం చేసిందెవరు? వారికి న్యాయం చేసిందెవరు? ముందుగా దేశ రాజకీయాల్లో చక్రం తిప్పానని చెప్పుకుంటున్న చంద్రబాబు కాపులకు ఏం చేశారనేది చూద్దాం. 1994లో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం కాపులు మరో 14 కులాలను బీసీలుగా గుర్తిస్తూ జీవో 30ని తీసుకువస్తే హైకోర్టులో కేసు వేయించి దానిని అడ్డుకున్నాడు చంద్రబాబు. జీవోను హైకోర్టు సమర్థించినప్పటికీ 1994 నుంచి 2004 వరకు దాన్ని అమలు చేయకుండా తొక్కి పెట్టేశాడు చంద్రబాబు. 1994లో నియమించిన పుట్టస్వామి కమిషన్ నివేదికను బహిర్గతం చేయకుండా బుట్ట దాఖలు చేశాడు. జీవో 30 ప్రకారం కాపు విద్యార్థులకు అందాల్సిన ఫీజు మినహాయింపులు, స్కాలర్షిప్లు, మెస్ ఛార్జీలు అన్నింటినీ అడ్డుకున్నాడు చంద్రబాబు. 2014 ఎన్నికల్లో తన స్వార్థ రాజకీయం కోసం అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో కాపులకు బీసీ రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చి గద్దెనెక్కాక మోసం చేశాడు బాబు. 2017 నుంచి 2019 వరకు కాపు కార్పొరేషన్కు 1874 కోట్లు కేటాయిస్తున్నట్లు ప్రకటించి విడుదల చేసింది మాత్రం 1334 కోట్లు మాత్రమే. అందులో 540 కోట్లు బకాయిలు పెట్టాడు. ఇలా కాపులను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలుగా దారుణంగా దగా చేశాడు. మోసాలకు కేరాఫ్ చంద్రబాబు అన్న మాటను నిజం చేసుకున్నాడు. ఇక జగన్ విషయానికి వస్తే అధికారంలోకి రాగానే నవరత్న పథకాలతో కాపులను అన్ని విధాలుగా ఆదుకున్నారు. కాపు కార్పొరేషన్ పెట్టి వారికి నిజమైన మేలు చేశారు. కాపు నేస్తం, చేయూత, ఆసరా, అమ్మఒడి, విద్యా దీవెన, విద్యా కానుక వంటి అనేక సంక్షేమ పథకాల ద్వారా కాపుల్లోని పేద వర్గాలకు ఆర్థిక తోడ్పాటును అందించారు. కేవలం 58 నెలల పాలనలో కాపులకు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా 39,318 కోట్ల ఆర్థిక సాయం అందించారు. వైఎస్ జగన్ కాపులకు ఏ రోజు మాయమాటలు చెప్పలేదు. తాను ఏం చేయగలడో అదే చెప్పాడు. ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు. That is YS Jagan.